ఏం ప్రేమలు అన్ని చూసి ఒక్కసారి సెట్ చేసుకోవాలి, అన్ని అవే వచ్చాయి. యా ఏయ్ రవి ఇట్రా, ముందుకురా ముందుకురా ముందుకురా, కూర్చో, ఏయ్ కూర్చో కూర్చో, ఇట్రా ఇట్రా ఇట్రా, ఏయ్ బాబు, ఏ సాయి జరుగురా, జరుగు జరుగు, ఇచ్చేయి వాళ్ళందరికి ఇచ్చేసేయి, ఇచ్చి జరుగు.
రవి ఎటా నుండు.
లే లే మేడం madam మీరు కొంచెం దగ్గర రండి, కొంచెం దగ్గర రండి.
అదేవిధంగా next team next team కూడా సిద్ధంగా ఉండాలి.
ఓహో పోరు బాటల పౌరుషాల కొన బంధుకుల సాయుధాల వన జనపదుల సంబురాల వినయ భాషల గౌరవాల జన వీరుల కథల రాజసాల మెడ ముడుపులు కోరే మైమలాన. జయ జయ తెలంగాణ జయ హో మన తెలంగాణ. కరుణించిన కాలం మానిన గాయం మన వీర తెలంగాణ. తెలవారిన స్వప్నం నెరవేరిన యజ్ఞం మన తల్లి తెలంగాణ. కాసిన సింగిడి వెలుగుల గుంకడి ఇడుపు ఇడుపున పూల సందడి వేరిన నృత్యం గెలిచిన సత్యం గుండె గుండెకు తాకిన సాక్ష్యం. చరిత్ర సంపద ధరిత్రి నిండగా మన కాకతీయ ద్వారం. మురిసిన ధరువులు పచ్చని తరువులు మన వారసత్వ బోధం. అందరం ఒకటై సాగిన సమరం అస్తిత్వానికి ఒసిగిన వరం. సోనియమ్మ ఇచ్చిన రాష్ట్రం భావితరాలకు బహుమానం. జయ జయ హే తెలంగాణ జయ హో మన తెలంగాణ జయ జయ హే తెలంగాణ జయ హో మన తెలంగాణ జయ జయ హే తెలంగాణ జయ హో మన తెలంగాణ జయ జయ హే తెలంగాణ జయ హో మన.
శ్రమలు పుట్టి శ్రమలు పెరిగి శ్రమతోనే ఘనతకెక్కి నిరంతరం తెలంగాణ వెలుగు కదా సింగరేణి. నిరంతరం తెలంగాణ వెలుగు కదా సింగరేణి. పరిశ్రమలు నడిచేందుకు మాగాణం పండేందుకు తెలంగాణ అభివృద్ధిలో శ్రమ జీవన గానమైన అమ్మ సింగరేణి మా తెలంగాణ గానమా, తల్లి సింగరేణి మతను అంతా బంగారమా. అమ్మ సింగరేణి మా తెలంగాణ గానమా, తల్లి సింగరేణి మతను అంతా బంగారమా. తల్లి సింగరేణి మతను అంతా బంగారమా, తల్లి సింగరేణి మతను అంతా బంగారమా.
Super performance, hats off to Ravikumar team. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టి వారిని అభినందించాలి. తదుపరి సిఎన్సి చిల్డ్రన్ గ్రూప్.